నమస్తే. కిందటి రెండు పద్యాల్లో మనం 5 పేర్లు చెప్పుకున్నాము. సైకత శ్రోణికి, చంచరీకచయ సుందర వేణికి, రక్షితామర శ్రేణికి, తోయజాత భవచిత్త వశీకరణైక వాణికిన్ వాణికి అని. ఇప్పుడు ఆరో పేరు అక్షదామ శుక వారిజ పుస్తక రమ్య పాణికిన్ అని. పాణికిన్ అంటే చేతులు కలిగిన ఆవిడ. చేతులు ఎలాంటివి? రమ్య పాణికిన్, అందమైన చేతులు కలిగిన ఆవిడ. చేతులకు అందం కలగాలంటే ఏదో కంకణాలు ఇలాంటివన్నీ కూడా వేస్తే కొంత అందం వస్తుంది. కానీ మనకి సుభాషితంలో ఏం చెప్పారంటే పుస్తకం హస్తస్య భూషణం అని. చేతికి పుస్తకమే అందం, భూషణం, ఆభరణం అని. అందుకే మనకి గాంధీజీ, అంబేద్కర్ మొదలగు గొప్ప నాయకులందరూ కూడా ఎప్పుడు చేతిలో పుస్తకం ఉండి ఫోటోలు దిగేవారు, విగ్రహాలని కట్టేవారు. అందుకని ఈ పుస్తకాలు వేటి ఏమిటుంది వీటి సబ్జెక్టు అంటే వేదములు, జ్ఞానము, సంపూర్ణ జ్ఞానము. సో పుస్తక రమ్యపాణికిన్. ఈ వేదము దేన్ని చెప్తోంది అని అంటే వారిజ సూచిస్తోంది. ఏమిటని? వారి అంటే నీరు, నీటిలో పుట్టినది వారిజ. వారిజ అంటే పద్మం. పద్మం దేని గురించి మొదలెడుతుందంటే సృష్టి ఎక్కడి నుంచి మొదలైంది, భూమి ఎక్కడి నుంచి పుట్టింది, ఇక్కడి నుంచి మొదలుపెట్టి మనకి దైనందిన జీవితంలో కావాల్సిన, చేయవలసినవి, చేయకూడనివి, అన్ని పరికరాలన్నింటి కరణాల గురించి చెప్పేటటువంటి జ్ఞానము అని. సో వారిజ పుస్తక రమ్యపాణికిన్, ఈ జ్ఞానాన్ని మధురంగా ఆలాపించి చెప్పగలగాలి. అది శుకము. శుకము అంటే ఒక రామచిలుక, కోయిల, వీటన్నిటికంటే కూడా భావాతీతమైనటువంటి మధురమైన స్వరముతో పాడగలిగేటటువంటి ఒక పక్షి. అందుకే శుక మహర్షి అని ఆయన పేరు పెట్టారు. అందంగా చెప్పగలగాలి ఇదే జ్ఞానాన్ని, సో that అందరూ తెలుసుకోవాలి. ఏదో 10 మందికి క్రిప్టెడ్గా A plus B square whole square అలా కాదు, అర్థమయ్యేలా చెప్పాలి వాక్యాల్లోని. సో శుక వారిజ పుస్తక రమ్యపాణికిన్, ఇది నిరంతరం ఈ జ్ఞానాన్ని వల్లవేస్తూ ఉండడానికని అక్షదామ అంటే జపమాల. అక్షములు అంటే స్ఫటికాలు, శుద్ధ స్ఫటికాలు, శుద్ధంగా నిరంతరము తప్పు లేకుండా పొల్లుపోకుండా జపం చేయడము అక్షదామ. సో అక్షదామ శుక వారిజ పుస్తక రమ్యపాణికిన్ క్షోణితలంబునన్ నుదురు సోకగ మ్రొక్కిను తింతు సైకత శ్రేణికి, సైకత శ్రోణికి తోయజాత భవ చిత్తవశీకరణైక వాణికిన్ రక్షితామర శ్రేణికి చంచరీకచయ సుందర వేణికి వాణికి. ఆరోది అక్షదామ శుక వారిజ పుస్తక రమ్యపాణికిన్ అని చెప్పి ఈ పద్యంలో సరస్వతీదేవి గురించి చాలా చక్కగా అందంగా మనం కల్పన చేసుకుని ధ్యానం చేసుకోవడానికని మంచి పద్యాన్ని చెప్పారు. దీన్ని లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. నమస్తే.